నమస్తే, నేను మీ Sahithi, internationally certified yoga trainer and nutritionist. Classes start చేస్తున్నాను, నేనే తీసుకుంటాను. సో ఇంట్రెస్ట్ ఉన్నట్టు అయితే కింద చూపిస్తున్న నెంబర్కి మెసేజ్ లేదా కాల్ చేయొచ్చు. సో ఇప్పుడు టాపిక్ వచ్చేసి వెయిట్ లాస్. ఫస్ట్ నేను ఒక విషయం చెప్తాను. ఫర్ ఎగ్జాంపుల్, నేను ఇప్పుడు 70 kgs ఉన్నాను, 50 kgs వద్దాం అనుకుంటున్నాను అనుకోండి. ఆ 20 కేజీలు తగ్గడానికి మీరు ఎన్ని రోజులు తీసుకుంటారు? ఇప్పుడు మీరు క్రాష్ డైట్స్ అనేది బాగా ఫ్యాషన్ అయిపోయింది. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక ప్రోడక్ట్ ఉందనుకోండి, ఆ product just main meal replace చేసేసి జ్యూస్ లాగా తీసుకొని తాగుతున్నారు. మెయిన్ మీల్స్ రిప్లేస్ చేసేసారు, అంటే తినట్లేదు, మనం ఫుడ్ మానేసి ఆ డ్రింకుల మీద డిపెండ్ అవుతున్నాం. ఎన్ని రోజులు పని చేస్తుంది అనుకుంటున్నారు? సో అలా పని చేయదు. అండ్ ఫుడ్ ఇన్ని రోజులు ఇంత క్వాంటిటీ తిన్నారు, ఇప్పుడు జస్ట్ ఇంత క్వాంటిటీయే తినేస్తున్నారు సంబంధం లేకుండా, ఎన్ని రోజులు ఉంటుంది? సో మీకు నేను చెప్పేది అర్థం చేసుకోవడానికి చూడండి, ఈ ఫ్యాట్ డైట్స్ చేసినప్పుడు మీకు మజిల్ లూజ్ అవుతారు. ఒక్కసారి మజిల్ లూజ్ అవ్వడం స్టార్ట్ అయ్యి మీరు అంత రేంజ్లో వెయిట్ లాస్ అయ్యారనుకోండి, మీరు చూడడానికి నాకు అంత బాగుంది అనుకున్నా కూడా మీకు ఒక చిన్న ప్రాబ్లం ఉన్న బాడీలో 10 times అయ్యే ఛాన్సెస్ ఎక్కువ. అండ్ సేమ్ ఇలానే సంవత్సరాల కొద్దీ మీరు ఇట్లానే చేస్తున్నారనుకోండి, ఓ ఏజ్ క్రాస్ అయ్యాక, 40 క్రాస్ అయ్యాక హార్ట్ అటాక్ వచ్చే ఛాన్స్ కూడా ఉంది. నా కజినే ఒకళ్ళు ఉన్నారు, ఒకప్పుడు ఒక 10 years back ఇలా క్రాష్ డైట్స్ చేసి హార్ట్ స్ట్రోక్ వచ్చి సైలెంట్గా మళ్ళీ మన ఫుడ్ వచ్చింది. మనది ఎక్స్ట్రీమ్లీ బ్యూటిఫుల్ ఫుడ్ తింటాం మనం. ఒకటే మనం చేసే రాంగ్ ఏంటంటే ఎక్కువ క్వాంటిటీలో తింటాం. మీరు ఇంత అన్నం తినే బదులు ఇంత అన్నం తినండి, అంత ఎక్కువ కూరలు తినండి, ఆ కూరల్లో కొంచెం ఆయిల్ సాల్ట్ తక్కువ వేసుకోండి, మీరు సార్టెడ్, మీకు ఏ డైట్ అవసరం లేదు. హ్యాపీగా ఇయే తింటూ మీరు చాలా హెల్దీగా ఉండొచ్చు, చాలా హ్యాపీగా ఉండొచ్చు, ఫ్యాట్ లాస్ కూడా అవ్వచ్చు. ఏ ఫ్యాట్ డైట్లు పనికిరావు, గుర్తుపెట్టుకోండి. ఎంత వెయిట్ లూజ్ అయ్యారో అంత వెయిట్ గెయిన్ అవుతారు. నేను ఈ మాట చెప్పినప్పుడు ఎవరైనా వచ్చి కామెంట్స్లో ఎప్పుడో ఒకసారి ఆర్గ్యుమెంట్ చూస్తూ ఉంటాను, ఎందుకు గెయిన్ అవుతారు, మేమేం గెయిన్ అవ్వలేదు సాయి గారు, మేమేం గెయిన్ అవ్వలేదు మేడం, మేము అలా చేస్తాం. గెయిన్ అవ్వకపోతే మీరు ఒక్కసారి చిన్న దెబ్బ తాకింది అనుకోండి, మీకు దాని ఎఫెక్ట్ చాలా బ్యాడ్గా చూపిస్తుంది బాడీ. ఒక చిన్న ప్రాబ్లం దాని ఎఫెక్ట్ బ్యాడ్గా చూపిస్తుంది, ఇమ్యూనిటీ మీద బాగా దెబ్బ పడుతుంది. ఇమ్యూనిటీ తగ్గింది అనుకోండి, మీకు చిన్న జలుబు చేసినా దానికి ఒక 10 రోజులు 20 రోజులు ఉంటుంది. సో మీకు అది అర్థం చేసుకోండి, మీ హెల్త్ మీకు ఇంపార్టెంట్. మీ హెల్త్ గురించి ఇప్పుడు నేనైనా చెప్తున్నాను. సో మన హెల్త్ మనకు చాలా ఇంపార్టెంట్. మన హెల్త్ బాగుంటేనే మనం బాగుంటాం. ఫ్యాట్ లాస్ అయినా అంతే, మీరు ఓవరాల్ హెల్త్ బాగుంటే ఫ్యాట్ లాస్ ప్రాసెస్ అనేది ఈజీగా అవుతుంది. సో ఫ్యాట్ లాస్ అవ్వాలంటే తప్పకుండా గంట యోగా ఉండాలి, తప్పకుండా గంట వాకింగ్ ఉండాలి, proper diet and physical movement ఎక్కువ ఉండేలా చూసుకొని చాలు. రైట్, ఇప్పుడు నేను ఆసనాస్ చూపిస్తాను. ఈ ఆసనాస్ తీసుకోండి. రైట్, కాళ్ళ మధ్యలో స్పేస్ తీసుకొని మీకు ఎంత కంఫర్టబుల్ ఉండేలా చూసుకోండి. మరి ఇలా జారిలాగా అలా కాకుండా కొంచెం కంఫర్టబుల్గా ఉండేలా చూసుకోండి. Inhale, exhale, slowly forward stretch తీసుకొని ప్రసరిత పాదోత్తానాసన్. ఇందులో మూమెంట్స్ తీసుకుందాం. స్లోగా బెండ్ తీసుకొని ఎల్బోస్ని ఫార్వర్డ్ సైడ్ పుష్ చేయండి. జస్ట్ సింపుల్ చిన్న స్ట్రెచ్.
ఇలా ఇది స్లోగా సెంటర్ తీసుకొని వచ్చేసి మళ్ళీ స్లోగా పైనకి సెంటర్ అండి. మీకు ఒకవేళ ఇలాంటి ఆసనాస్ చేసేటప్పుడు ఇలా పట్టుకుంది అనుకోండి మజిల్, జస్ట్ సింపుల్గా ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, ఈ మజిల్ ఊరికే పట్టుకుంటూ ఉంటుంది ఆ స్ట్రెచ్చింగ్ సరిగా లేనప్పుడు. జస్ట్ ఇలా బ్యాక్ అంటే సెట్ అయిపోతుంది, ఎనీథింగ్ వెంటనే సెట్ అయిపోతుంది. మళ్ళీ స్లోలీ సెంటర్ తీసుకొని ఫార్వర్డ్ వెళ్ళిపోయి కాళ్ళు రెండు ఆపోజిట్స్ పక్కన పెట్టేసుకొని ఫిస్ట్ ఫామ్ చేసుకొని మూమెంట్ ఇవ్వండి. ఇలా 20 రౌండ్స్ రానివ్వండి. ఇలా స్లోగా ఇప్పుడు పైనకు వచ్చేసి స్లోగా సెంటర్ వచ్చేసి మళ్ళీ స్పైన్ స్ట్రైట్ తీసుకొని ఇంటర్లాక్, స్లోగా left center, right center, left center, right center. ఇది కూడా ఒక 20 రౌండ్స్ వచ్చేలా చూడండి. రెండు కలిపి 20 అంటే ఇటు ఒక 10 ఇటు ఒక 10 వస్తుంది, సరిపోతుంది. ఇప్పుడు కాలు రెండు ఫార్వర్డ్ తీసుకొని రైట్ సైడ్ ఒకటి సైడ్ స్ట్రెచ్ చేసి స్లోలీ త్రికోణాసన్ సైడ్ స్ట్రెచ్ అవుతూ స్లోగా ఓపెన్ చేయి. One deep breathe in and out తీసుకో. మళ్ళీ స్లోలీ సెంటర్. ఇప్పుడు స్లోగా లెఫ్ట్ సైడ్ మీకు ఎంత వీలవుతే అంత center stretch, open, slowly center, మళ్ళీ సేమ్ స్ట్రెచ్, రైట్. ఇది కూడా ఒక 10 10 రౌండ్స్ వచ్చేలా చూడండి. ఇటు ఒక 10 రౌండ్స్, ఇటు ఒక 10 రౌండ్స్. త్రికోణాసన్ కూడా చాలా మంచిది, సో డెఫినెట్లీ తీసుకోండి. కాళ్ళు రెండు దగ్గరికి తీసుకొని వచ్చేసి up down up down, relax తీసుకొని now slowly up down up down up down up down up down. ఇది కూడా ఒక 20 రౌండ్స్ వచ్చేలా చూడండి. 20 రౌండ్స్ వచ్చిన తర్వాత ఆపోజిట్ సైడ్ తీసుకుందాం. Slow start. 1 2 3 4 5 6 7 8. మంచిగా పైనకు వస్తుంది కదా. సో ఇది ఒక 30 రౌండ్స్ తీసుకోండి. ఇలా అప్ సైడ్ వస్తూ ఉంటుంది కదా, మంచిది మనకి. స్లోలీ సెంటర్ తీసుకొని నమస్కార్, స్లోలీ డౌన్, స్లోగా ప్లాంక్ రండి. Slowly plank. Right knee on mat తీసుకొని స్లోగా side stretch and slowly lift up, side plank. మళ్ళీ స్లోలీ ప్లాంక్ రండి. ప్లాంక్ నుంచి స్లోలీ చైల్డ్ వచ్చేసి స్లోగా ఫార్వర్డ్ టేబుల్, టేబుల్ నుంచి స్లోగా రైట్ లెగ్ ఓపెన్ అండ్ ఇక్కడ 20 రౌండ్స్ తీసుకోండి. 1 2 3 4 5 6 7, ఇలా 20 రౌండ్స్ రాని. మళ్ళీ forward plank, left knee on mat, సైడ్కి సైడ్ ప్లాంక్, మళ్ళీ same forward to plank, Relaxing child. Child నుంచి స్లోలీ ఫార్వర్డ్ టేబుల్. టేబుల్లో మళ్ళీ left leg up and start. 1 2 3 4 5, 20 rounds center. మళ్ళీ slowly same plank, side plank, మళ్ళీ ఫార్వర్డ్ ప్లాంక్, చైల్డ్, మళ్ళీ స్లోలీ ఫార్వర్డ్ టేబుల్. ఇప్పటిదాకా 20 రౌండ్స్ ఓపెన్ క్లోజ్ తీసుకున్నారు కదా, ఇప్పుడు నీ టు ఎల్బో వ్యాఘ్రాసన్ తీసుకోండి. 20 rounds. Knee to elbow 1 2 3 4 5, ఇది 20 రౌండ్స్. మళ్ళీ same plank, side plank, child, forward table, knee to elbow, left side. 1 2 3 4 5, same ఇది 20 రౌండ్స్ తీసుకొని సరిపోతుంది. స్లోలీ మళ్ళీ ఫార్వర్డ్ నిల్చొని పైకి వచ్చేసి, పైకి వచ్చిన తర్వాత slowly jumping jacks. 1 2 3 4, ఇలా 30 to 40 rounds తీసుకొని right hand chest, left hand stomach, 2 deep breaths in and out తీసుకోండి. Slowly complete center relax. కాసేపు ప్రాణాయామం ఆర్ మెడిటేషన్ తీసుకోండి. హెల్త్కి చాలా మంచిది, ఫ్యాట్ లాస్ ప్రాసెస్లో కూడా బాగా హెల్ప్ చేస్తుంది. తినే ఫుడ్ కాన్సన్ట్రేట్ చేసుకుని మీ బాడీని మీరు ఇష్టపడుతూ యాక్టివ్గా ఉంచండి. ఆటోమేటికల్లీ బాడీ చాలా బాగుంటుంది, ఫ్యాట్ లాస్ కూడా ఈజీగా అవుతుంది. సో ఏ దీనికి టెన్షన్ తీసుకోవద్దు, హ్యాపీగా ఉండండి. ఓం నమః శివాయ.